సార్, ఇసుక ఒక్క ఇసుక వల్ల దగ్గర దగ్గర 30 రంగాల దాకా దెబ్బతిన్నాయండి. ఇసుక లేకపోవడం, తాపీ మేస్త్రి పని లేదు, వడ్డీ మేస్త్రి పని లేదు, ఇలా సెక్స్ సెంటరింగ్ లేదు, ఎలక్ట్రిషియన్కి లేదు. అలాగే వీళ్ళందరూ పనిచేసి కష్టపడి డబ్బులు సంపాదించుకుంటే టైలరింగ్ వాళ్ళందరూ బట్టలు కొని కొని కుట్టించుకుంటారు. వాళ్ళు కూడా డబ్బులు లేక పండగలు చేసుకోలేక వాళ్ళ బట్టలు కుట్టించుకుంటే మాకు టైలరింగ్ వ్యాపారం ఉంటుంది. అలాగే మా టైలరింగ్ వ్యాపారం కూడా లేదు. అలా మా టైలరింగ్ కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఏంటి వీళ్ళందరికీ పని ఉంటేనే కదా డబ్బులు ఉంటాయి. వాళ్ళందరూ పని లేక వాళ్ళందరూ డబ్బులు లేక బట్టలు కుట్టించుకోవడం కూడా లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాము ఈ 5 నెలల నుంచి బాగా చాలా ఇబ్బంది అండి. నిజంగా అనకూడదు కానీ ఆకలి అనేది ఎలా ఉంటుందంటే నిజంగా డబ్బులుండి తినేవాళ్ళు ఉండరు. కానీ నిజంగా ఆకలి అనేది ఇప్పుడు ప్రజలకు ఎలా ఉందంటే అసలు ఆకలి ఆకలి అంటున్నారు. వాళ్ళు ఏంటి డబ్బు పని ఉంటేగా మన డబ్బు ఉండేది. అది ఇంతకుముందు అన్నా క్యాంటీన్, గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ ఉండేది. ఏది పనులు లేకపోయినా అన్నం తినేవారు. ఇవాళ అన్నా క్యాంటీన్ కూడా తీసేశారు. 5 రూపాయలు భోజనం ఉంటే ఆకలి కూడా నిండేది. ఇవాళ అది కూడా లేదు.